జై Gurudeva Datta. Welcome to GURU DATTA Channel. Thank you very much for watching this channel videos. జై గురుదత్త. గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి వీడియోలు చేసుకొని గురుదత్త ఛానల్లో, ఓం దత్త ఛానల్లో మనం వీడియోస్ పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. ఇదంతా జ్ఞాన సముపార్జన చేసుకొని బ్రహ్మజ్ఞానం, పూర్ణ పరబ్రహ్మ జ్ఞానంలో జ్ఞాన సముపార్జన భాగంగా ఈ వీడియోస్ చేసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదానికి పాత్రులై దత్తయోగ సాధన చేయాలన్నదే మన ఈ ఛానల్లో చేసుకునే వీడియోస్ యొక్క సారాంశం అండి. జ్ఞాన సముపార్జన కంపల్సరీ చేసుకున్న వారికి దత్తయోగ సాధన చేసుకునే అదృష్టం కలుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వీడియో అండి. ముందుగా మన వీడియో రీచ్ కొరకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసి మన వీడియో చూడడం మొదలుపెట్టండి. జై గురుదత్త. బ్రహ్మగారు సృష్టి ఆరంభంలో బ్రహ్మగారి సంకల్పం ఈరోజు టాపిక్ అండి, వినండి. జై గురుదత్త. కల్పాది అందు బ్రహ్మదేవుడు యజ్ఞ సహితంగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు, ఈ యజ్ఞములు మీకు కామధేను వలె కోరిన కోరికలనెల్లా తీర్చును అని చెప్పాడు. ఈ సృష్టి ఆరంభంలో బ్రహ్మగారు ప్రజలను సృష్టించాడు. వెంటనే వారు చేయవలసిన కర్మలను సృష్టించాడు. వాటినే యజ్ఞములు అన్నారు. ఈ యజ్ఞముల ద్వారా అంటే కర్మల ద్వారా వృద్ధి చెందండి అని ప్రజలను ఆదేశించాడు. ఈ యజ్ఞములు మీకు సకలమైన కోరికలు తీరుస్తాయి. ఈ యజ్ఞములు కామధేనువు లాంటివి అని చెప్పాడు. దీనికి సాధారణంగా అర్థం చెప్పుకోవాలంటే ఏ వ్యక్తి అయినా పుట్టగానే వాడు చేయవలసిన కర్మ కూడా పుడుతుంది. అది మంచి కర్మ కావచ్చు, చెడు కర్మ కావచ్చు. ఆ వ్యక్తి తనలో ఉన్న గుణములను బట్టి ఆ కర్మలు చేస్తాడు. ఆ కర్మలు అతనికి కామధేను వలె తగిన ఫలితములు మంచివి కానీ చెడు కానీ ఇస్తాయి. చేసే కర్మలను ఒక దేవత ఆరాధన మాదిరి ఫలితం ఆశించకుండా చేస్తే ఆనందం, శాంతి కలుగుతుంది. అలా కాకుండా తమ ఇష్టం వచ్చినట్లు చేస్తే సుఖం, దుఃఖం, బంధనములు కలుగుతాయి. ఇష్టం వచ్చినట్లు చేసుకునే స్వేచ్ఛ కూడా ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన ఆ ఆద్యపరాశక్తి ఆ దత్త ప్రభు ఇవ్వడం జరిగింది మానవులకు.
మానవులు సృష్టించబడినప్పుడు వారి వెంట వారు చేయవలసిన కర్మలు కూడా సృష్టించబడ్డాయి. కర్మలు చేస్తే ఫలములు వస్తాయి. ఆ కర్మ ఫలములు బంధనములను కలిగిస్తాయి. ఆ కర్మ బంధనములలో చిక్కుకోకుండా ఉండే సాధనములు కూడా వేదములలో శాస్త్రములలో వివరించబడ్డాయి. ఆ సాధనములే యజ్ఞములు. ఆ రోజుల్లో యజ్ఞములను వేదములలో చెప్పబడిన కర్మకాండలను అనుసరించి చేసేవారు. కానీ ఈ రోజుల్లో యజ్ఞం అంటే సాటి ప్రజలకు ఉపయోగపడే స్వార్థరహితమైన కర్మ అని అర్థం చెప్పుకుంటున్నారు. ఆ కర్మ కూడా భగవంతుని పరంగా చెయ్యాలి, పరోపకారం కొరకు చెయ్యాలి, నిష్కామంగా చెయ్యాలి. నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావన లేకుండా చెయ్యాలి. ఇటువంటి కర్మలు కామధేనుల వంటివి. కామధేనువు అంటే కోరిన కోరికలు తీర్చేది. అలాగే ఇటువంటి కర్మలు మంచి ఫలితములను ఇస్తాయి. ఇటువంటి పనులు చేయడం వలన ఆత్మ సంతృప్తి కలుగుతుంది, అనేక దుఃఖముల నుండి విముక్తి కలుగుతుంది, మానవునిలో నైతిక విలువలు పెరుగుతాయి, ఆధ్యాత్మికత పెరుగుతుంది, ముఖ్యంగా మనసుకు శాంతి కలుగుతుంది. ఈ రోజుల్లో ఎంత ఆస్తి, అంతస్తు, హోదా, పదవి ఉన్నా ప్రతి వాడికి మనశ్శాంతి కరువవుతూ ఉంది, కరువవుతూనే ఉన్నది. అనేక అక్రమాలు చేసి అవస్థలు పడి సంపదన, ధనము అంతా మనశ్శాంతి కోసం ఖర్చు పెడుతూ ఉన్నారు. ధర్మపరంగా నిష్కామ కర్మలు ఫల ఆపేక్ష లేకుండా, కర్తృత్వ భావన, కర్మత్వ భావన లేకుండా చేస్తే మనశ్శాంతి దానంతటా అదే లభిస్తుంది. మనశ్శాంతి కోసం ఎక్కడెక్కడో బ్రతికిన బాబాల చుట్టూ తిరగనవసరం లేదు. ఇక్కడ కర్మలు, యజ్ఞములు అంటే ఇదివరకు మనము చెప్పుకున్న విషయంలో మన ఇంతకుముందు వీడియోలో చూడొచ్చండి. నిష్కామ కర్మ, నిస్వార్థ కర్మ, కర్తృత్వ భావన లేని కర్మ అని అర్థం చేసుకోవాలి. భగవద్గీత శ్లోకం: దేవాన్ భవాయాతానేన తే దేవః భవయంతు వః పరస్పరం భవయంతః శ్రేయః పరమాప్సాద. యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచుడు, ఆ దేవతలు మీకు మేలు చేస్తారు. ఈ విధంగా మీరు పరస్పరం సంతృప్తి పరచుకొనుచు పరమ శ్రేయస్సును పొందగలరు.
ఈ శ్లోకంలో దేవతలు అనే పదం వాడారు పరమాత్మ. దేవతలు అంటే మంచివాళ్ళు, ధర్మపరులు అని కూడా అర్థం. సాత్విక గుణం కలవారందరూ దేవతలే. అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్నాడు. సాత్విక గుణము కల దేవతలలో ఇంకా ప్రకృష్టంగా ప్రకటితమవుతుంటాడు. దేవతలు ఎక్కడో ఉన్నారు అని అనుకుంటే సకల దేవ నమస్కార కేశవ ప్రతిగచ్చతి అనే వేదవాక్యము కాబట్టి మనము ఏ దేవుడిని ఏ దేవతలను ఆరాధించినా అది పరమాత్మను ఆరాధించినట్టే. ఏయో దేవతలను ఆరాధిస్తే ఆయా ఫలితములు మనకు లభిస్తాయి. దేవతారాధన కూడా ఒక యజ్ఞమే. ముందు చెప్పినట్టు ఏ యజ్ఞం కానీ కర్మ కానీ స్వార్థ బుద్ధితో కాకుండా సమాజ హితం కొరకు చేస్తే అది కూడా దేవతారాధన కిందికే వస్తుంది. మంచి ఫలితములను ఇస్తుంది. దాని ద్వారా జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం మోక్షానికి దారితీస్తుంది. కాబట్టి పరమాత్మ పరంగా చేసే ఏ పని అయినా అది యజ్ఞమే. ఇదివరకు యజ్ఞములు చేసేవారు అని చెప్పుకున్నాము కదా. ఆ యజ్ఞములలో వివిధములైన సమిధలను, ఔషధాలను వేసేవారు. ఆ ఔషధాలు కాలి వాటి నుండి ధూమము పైకి లేచేది. ఆ ధూమము పైన ఉన్న మేఘములతో చేరి మనకు వర్షములు కురిసేటట్లు చేసేది. ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ మాసములు యతులు మునులు అందరూ చాతుర్మాస్య వ్రతం చేసేవారు. అప్పుడు ప్రతిరోజు హోమం చేసేవారు, యజ్ఞములు చేసేవారు. యజ్ఞ కుండంలో ఎన్నో ఔషధాలను, నేతిని, సమిధలను వేసేవారు. వాటి నుండి వెలువడిన ధూమం పైకి లేచి ఎక్కడెక్కడో ఉన్న మేఘములను ఒక చోటికి చేర్చి వర్షములు కురిపించేవి. అందుకే ఆ నెలలలో వర్షములు కురిసేవి, పంటలు పండేవి, ధన ధాన్యములు సమృద్ధిగా సమకూరేవి. మరి ఇవన్నీ దేవతలు మనకు ఇచ్చిన వరాలు కాదా? ఆ రోజుల్లో యజ్ఞయాగాలు లేవు కానీ, ఈ రోజుల్లో యజ్ఞయాగాలు లేవు కానీ మేఘబదనాలు జరుగుతున్నాయి. మేఘాలను ప్రార్థించి ఆవాహన చేస్తే వర్షాలు కురుస్తాయి కానీ మదిస్తే వర్షాలు కురుస్తాయా? అందుకే మేఘబదనాలు సత్ఫలితాలు ఇవ్వడం లేదు. ఇది మానవులకు తెలివి ఎక్కువ అయిన తర్వాత జరిగే పరిణామాలండి. మనము ఈ వీడియోలో జ్ఞాన సముపార్జన, బ్రహ్మగారు తెలిపిన విషయాలు జాగ్రత్తగా పాటించే వారికి ఎలాంటి అద్భుతాలు జరుగుతావో మనము తెలుసుకోవడం జరిగిందండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మనం చేసుకోవాలంటే మీరు మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మన ఆత్మబంధువులందరికీ షేర్ చేయగలరు. మరియు మన జ్ఞాన సముపార్జనలో భాగంగా శ్రీ గురుదత్త ప్రభుల గురించిన విషయాలు మరియు మన సనాతన ధర్మం గురించిన ముక్కోటి దేవతల గురించిన విషయాలు తెలుసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన మన వీడియోలలో చూస్తూ నేర్చుకొని దత్తయోగ సాధన చెయ్యగలరు. మీ జీవితం చరితార్థం చేసుకోగలరు. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుద్దామండి. జై గురుదేవ దత్త. మీరు ప్రశాంతంగా మన వీడియోను వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. మనము ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త. Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.